ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. పన్నెండు నదులకి అంటే పన్నెండు రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు అంటే ఒక పన్నెండు రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి పన్నెండు రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, ఆ పన్నెండు రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే ఒకటి నుంచి పన్నెండు రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే ఒకటి నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రా ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం రెండు పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో రెండు పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి కూడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుడిని చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడు? ఆయన వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా అక్టోబర్ ముప్పై నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే ఒకటి దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చింది, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే పన్నెండు రాశుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, ఆరో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, పదో, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిని బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది, అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే ఒకటి నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే పద్నాలుగు పదిహేను నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి మనం చూద్దాం.
ఇప్పుడు మనం మకర రాశి వారి యొక్క రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగ్రహ రాశి మార్పు వల్ల అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే వృషభ రాశిలోకి గురుడు మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశించి రెండు వేల ఇరవై ఐదు మే దాకా కూడా ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ పన్నెండు నెలల ప్రయాణ కాలంలో గురుగ్రహం వల్ల వివిధ రాసులకు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి అసలు గురుడు ఏ ఏ స్థానాలకి అధిపతి, ఆయన ఏ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ఏ ఏ స్థానాలని చూస్తున్నాడు, ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, దాంతోపాటుగా ఏదన్నా పరిహారాలు అవసరం ఉంటుందా అన్న విషయాన్ని ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా అసలు మకర రాశి అనగానే దాంట్లోకి వచ్చే నక్షత్రాలు ఏంటి అనేది ముందర తెలుసుకోవాలి. ఎందుకంటే మకర రాశిలోకి మనం ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, ఈ మొత్తం తొమ్మిది పాదాలు కలిపి మనం మకర రాశిలోకి చెప్తాం. అలాగే నామ నక్షత్రాలు కూడా ఇప్పుడు డిస్ప్లే అవుతుందని చూస్తే మీకు అర్థం అవుతుంది. ఈ పే ఈ నక్షత్రాలు మొదటితో ఉండేది మనకి నామ నక్షత్రాలు, ఆ పేరు స్టార్టింగ్ లెటర్ ఉండేవాళ్ళు. సాధారణంగా గోచర ఫలితాలు చూసుకునేటప్పుడైనా రాశి ఫలితాలు చూసుకునేటప్పుడైనా చాలామంది నక్షత్రాలు తెలిస్తే నక్షత్రాల ప్రకారం చూసుకుంటారు, లేదా నామనక్షత్రాల ప్రకారం చూసుకున్నప్పుడు ఈ మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు నామనక్షత్రాలు ఇవి. ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహం మకర రాశి వాళ్ళకి వ్యయాధిపతిగా తృతీయాధిపతిగా మనం చెప్తాం. అంటే గురుడు వ్యాధిపతి తృతీయాధిపతి కూడా అయ్యాడైనా ఆ గురుగ్రహం వృషభ రాశిలోకి అంటే పంచమ స్థానంలోకి ప్రవేశించడం అనేది జరిగింది. ఈ పంచమ స్థానంలోకి ప్రవేశించడం బట్టి వీళ్ళకి వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి, అసలు గురుడిచ్చే ఫలితాలు ఎవరికైనా ఈ శుభగ్రహంగా గురుడు ఏ ఫలితాలు ఇస్తాడంటే విద్యాపరంగా విద్యాకారకుడు, అలాగే సంతానకారకుడు, దాంతోపాటుగా గృహకారకుడు, అంతేకాకుండా ఆధ్యాత్మిక విద్యకి, దాంతోపాటుగా ఇంకా ఆయన ఆధ్యాత్మిక గురువులకి, అంతేకాకుండా ఇంకా తీసుకున్నట్లయితే జ్ఞానానికి, వృద్ధికి, విస్తరణకి, యశస్సుకి, కీర్తికి, ఇలా అనేక విషయాల్లో ఆర్థిక సంబంధమైన అంశాల దాకా గురుడు కారకుడు. ఆ కారకుడైన గురుడు శుభగ్రహంగా ఆయన వృషభరాశిలో కూడా ప్రవేశించినప్పుడు అది శుక్రస్థానమే అయినప్పటికీ కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి పంచమ స్థానం కావడం బట్టి పంచమం సంతానం, సంతానానికి సంబంధించిన విషయాలు, సంతాన అభివృద్ధికి సంబంధించిన విషయాలు మొదలైన వాటికి కూడా కారణం కాబట్టి వాటికి సంబంధించిన విషయాల్లోనూ, సంతానార్థుల విషయంలోనూ, తర్వాత ఉపాసనకి సంబంధించిన విషయాల్లోనూ, సృజనాత్మకతకు సంబంధించిన విషయాల్లో, ప్రేమకి సంబంధించిన అంశాలలో కొంతవరకు వీళ్ళకి అభివృద్ధికరంగా ఉంటుంది. కానీ అది శుక్రస్థానం కావడం వల్ల ఘర్షణతో కూడిన వృద్ధిగా మనం భావించవచ్చు. అలాగే అంతేకాకుండా పంచమ స్థానంలోంచి గురుడి యొక్క దృష్టి తీసుకున్నట్లయితే పంచమం నుంచి నవం నవమాన్ని చూస్తాడు ఆయన పంచమ దృష్టితో. నవమ స్థానాన్ని దర్శించడం బట్టి ఆ నవమ స్థానంలో అంతకుముందు ఆల్రెడీ కేతువు కూడా ఉండడం జరిగింది. కేతు మరొక ఆధ్యాత్మిక గ్రహం. ఆధ్యాత్మిక గ్రహమైన కేతువుకి ఇప్పటిదాకా అంటే గత కొద్ది కాలంగా అక్టోబర్ నుంచి ఇక్కడే ఉండడం జరిగింది కాబట్టి కేవలం ఆ రకమైన కేతువుకి ఆధ్యాత్మిక గ్రహం అయినప్పటికీ అది ఉన్న స్థానం ప్రకారం తీసుకుంటే ఇది కొంత డిటాచ్మెంట్కి సంబంధించిన గ్రహంగా చెప్తారు కాబట్టి ఏ స్థానంలో ఉంటే దానికి సంబంధించిన డిటాచ్మెంట్ అంటే వైరాగ్యం కారణమైన గ్రహంగా చెప్తాం కాబట్టి నవమ స్థానానికి సంబంధించి అంటే ఆధ్యాత్మికత విషయంలో, ఉన్నత విద్య విషయంలో కానీ, లేకపోతే పుణ్యబలం పెంపొందించుకునే అంశాల్లో కానీ, అంతేకాకుండా ఈ యొక్క దూర ప్రయాణాలు మొదలైన విషయాల్లో కొంత వైరాగ్య ధోరణి ఉన్నప్పటికీ గురుడి దృష్టి వల్ల ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఉన్నత విద్య, దాంతోపాటుగా ఇంకా అభివృద్ధి, తర్వాత భాగ్యం మొదలైన వాటికి ఆస్కారాలు, వాటి మీద ఆలోచనని పెట్టడం మొదలైన వాటికి ఆస్కారాలు ఉన్నట్టుగా కూడా మనం భావన చేయొచ్చు. ఇక అంతేకాకుండా విద్యార్థులకు ఉన్నత విద్య మీద ఆసక్తి కలగడానికి, దూర ప్రదేశాలకి తీర్థయాత్రలు చేయడానికి, దూర ప్రయాణాలకి, ఆధ్యాత్మిక గురువుల్ని కలవడానికి, ఆధ్యాత్మిక ఆశీస్సులు తీసుకోవడానికి, పుణ్యబలాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేయడానికి మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉంది అని మనం భావన చేయొచ్చు. దాంతోపాటుగా గురుడి యొక్క దృష్టి ఎప్పుడైతే మనకి ఈ యొక్క లాభస్థానం మీద ఉండడం జరిగిందో, లాభం విషయంలో ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి లాభం లా లాభం లభించడం అనేది, ఆశించిన విషయాల్లో రావాల్సిన లాభాలు రావడం, దానివల్ల వీళ్ళకి ఆనందకరంగా ఉండడం, అభివృద్ధికరంగా ఉండడం, వ్యక్తుల సహకారం లభించటం, అంటే ఇంతకాలం ఆగిన లాభాలు ఏదైనా ఉంటే అవి రావడం, కావలసిన మంచి వార్తలు వినడానికి ఆస్కారం, అంతేకాకుండా వచ్చిన లాభాన్ని సద్వినియోగపరుచుకోవడానికి వీళ్ళు ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఏ ఏ విషయాల్లో లాభాన్ని ఆశిస్తున్నారో కొంతకాలంగా ఆగుతూ వచ్చిన లాభాలు వృత్తిపరంగా, అలాగే మీ యొక్క వ్యాపారపరంగా, ఆర్థిక అంశాల్లో ఇవన్నీ కూడా చాలా వరకు మీకు లాభదాయకంగా ఉండే అవకాశాలు, దానివల్ల మీకు సంతాన అభివృద్ధికరంగా ముందుకి వెళ్లేందుకు దోహదపడడం, సంతానానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు, ఇవన్నీ కూడా ఈ భావనలో మనం అనుకోవచ్చు. అక్కడి నుంచి ఈ మకర రాశి వాళ్ళకి నీచస్థానమైన జన్మాన్నే గురుడు యొక్క దృష్టి రావడం బట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఏంటది? మీ యొక్క ప్రవర్తన అంటే లాభాలకు సంబంధించిన విషయాల్లో మీ యొక్క ఆలోచన విధానం కానీ, లేకపోతే మీ వ్యక్తిగత ఆలోచనలు స్వార్థరహితంగా ఉండడం వీలైనంత వరకు మంచిది. అంటే ఇతరులకి ఆ రకమైన అభిప్రాయం కలగకుండా, అంటే స్వార్థపరంగానే ఇతరులకి మీరు సహకరిస్తున్నారన్న భావన కానీ, మీ ప్రతి ఆలోచనలోనూ స్వార్థం మాత్రమే ఉంది అన్న భావన ఇతరులకి లభి అనుకోవడం కానీ, మీరు లభించిన లాభాన్ని లభించిన దాంతో సంతృప్తి చెందకుండా దాన్ని ఇంకా ఎక్కువ పెట్టుబడులకి దానికి ఉపయోగించో, లేకపోతే దాన్ని ఇంకో రకంగా దుర్వినియోగపరచుకోవడం బట్టి కొంత ఇబ్బందులకి లోనయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు సరైన ప్రణాళికాపరంగా వెళ్ళడం, ఉన్నదాంతో సంతృప్తి చెందడం, వచ్చిన లాభాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం మొదలైనవి చేయడం బట్టి ఆ రకమైన సమస్యని అధిగమించవచ్చు అని కూడా మనం ఇక్కడ భావించవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మకర రాశి వాళ్ళకి వృద్ధికరంగానే ఉంటుంది. వాళ్ళకి ఈ యొక్క లాభం విషయం కానీ, సంతానం విషయం కానీ, తర్వాత ఉన్నత విద్యకు సంబంధించిన అంశాలు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు అభివృద్ధికరంగా ఉంటాయని కూడా మనం భావన చేయొచ్చు. అంటే శని దృష్టి వల్ల మొన్నటిదాకా అంటే ఏలినాటి శని ప్రభావం వల్ల రావాల్సిన లాభాల్లో ఆలస్యాలు ఆటంకాలు చోటు చేసుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం గురు దృష్టి కూడా బలంగా ఉండడం బట్టి రావాల్సిన లాభాల్ని కొంతవరకు సునాయాసంగా అందుకోగలుగుతారు అని మనం ఇక్కడ భావన చేయవచ్చు.